ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. ఓం అసాధ్య సాధకా స్వామి అసాధ్యం తం కిం వద రామదూత కృపాసింధు మత్ కార్యం సాధేన ప్రభో. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వతే నమః. శ్రీపాదవల్లభ గురు దత్తాత్రేయాయ నమః. 2024 డిసెంబర్ మాసం ఫలితములు, ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితములను మనం తెలుసుకుందాం. 2024 ద్వాదశ రాసుల యొక్క డిసెంబర్ మాస ఫలితములను మనం ఇప్పుడు తెలుసుకుంటున్నాం. ముందుగా మేషరాశి. ఈ మేషరాశి వారికి ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటుంది, ఆరోగ్యపరంగా ఏ విధంగా ఉంటుంది, కుటుంబ పరంగా ఏ విధంగా ఉంటుంది, ఉద్యోగపరంగా ఏ విధంగా ఉంటాయి, కుటుంబంలో ఉండేటువంటి సమస్యల నుంచి ఏ విధంగా మనం పరిష్కారాలు చేసుకోవాలి, అలాగే కుటుంబంలో ఉన్నటువంటి గొడవల్ని ఎలా పరిష్కారం చేసుకోవాలి, కుటుంబంలో అందరూ శాంతియుతంగా అన్యోన్యతగా ఉండడానికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే ఆర్థిక పరంగా వృద్ధి చెందుతారు అనేవన్నీ కూడా ఈ మేషరాశి గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. 2024 డిసెంబర్ ద్వాదశ రాశుల యొక్క మాస ఫలితాలను మనం తెలుసుకుంటూ దానిలో తులారాశి వారికి ఏ విధంగా ఉందో ముందు తెలుసుకుందాం. చిత్తా నక్షత్రం 3, 4 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో రా, రి అనే అక్షరాలు కలవారికి కూడా ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదంలో జన్మించిన వారికి మీ పేరులో రు, రే, రో, లా అనే అక్షరాలు కలవారికి కూడా ఈ చిత్తా నక్షత్రం యొక్క ఫలితాలన్నీ కూడా వర్తిస్తాయి. అలాగే విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదముల్లో జన్మించిన వారికి మీ పేరులో తి, తు, తే అనే అక్షరాలు మొదటగా కలవారికి కూడా ఈ తులారాశి యొక్క ఫలితాలన్నీ కూడా మీకు వర్తిస్తాయి. ఈ తులారాశి వారికి ఈ మాసం చాలా బాగుంది. మీ అద్భుతమైన తెలివితేటలు ఉంటాయి. మీ తెలివితేటలతో పెట్టుబడితో ఏదో లాభాలను పొందగలుగుతారు. ఈ తులారాశి వారు మీ తెలివితేటలతోటి మీ శక్తి సామర్థ్యాలతోటి ముందుకు వెళ్ళడం జరుగుతుంది. అలాగే మీ సొంత తెలివితేటలతోటే మీరు విజయాన్ని సాధించటం కూడా జరుగుతుంది. ఈ తులారాశి వారు ఈ మాసంలో అద్భుతాలను సృష్టిస్తారు. అలాగే కొన్ని ఈ తులారాశి వారికి అద్భుతమైనటువంటి శుభవార్తలు వినేటువంటి యోగం కూడా ఉంది. అలాగే మీరు పోటీ పరీక్షల్లో విజయాన్ని సాధిస్తారు. మీరు అనుకున్న గోల్ని కొట్టగలుగుతారు. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది ఈ తులారాశి వారికి ఈ మాసంలో.
వీరు ఊహించిన దానికంటే కూడా మంచి రిజల్ట్ రావడం జరుగుతుంది. మీ ఊహనికి అందనటువంటి విజయాలను మీరు పొందగలుగుతారు. మొదటి 2 వారాల్లో కొంచెం ఇబ్బందులు కలిగినప్పటికీ తరువాతి వారం నుంచి అధికమైనటువంటి ఫలితాలను పొందగలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ తులారాశి వారికి. కొంత ప్రయాణాల్లో ప్రమాదాలు కూడా సూచిస్తున్నాయి కాబట్టి కొంత జాగ్రత్తగా వ్యవహరించడం చాలా మంచిది ఈ తులారాశి వారు. పెద్దవాళ్లతో ఆచితూచి మాట్లాడండి, పెద్దవాళ్ళని గౌరవించండి, పెద్దవాళ్ళ సహాయ సహకారాలు తీసుకోండి, పెద్దవాళ్ళ యొక్క సలహాలతోటి ముందుకు సాగడం వల్ల అన్ని విధాలుగా మీకు మంచి జరుగుతుంది. అలాగే శుభకార్యాల్లో పాలు పంచుకుంటారు. కుటుంబంలో శుభకార్యాల కోసం కొంత ఖర్చు పెట్టేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మద్యపానానికి దూరంగా ఉండండి. చెడు స్నేహాలకి, వ్యసనాలకి కూడా వీరు దూరంగా ఉండండి. లేకుంటే మీ యొక్క భవిష్యత్తులో కొంత ఇబ్బంది పడేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. వీసాలు వస్తాయి సరి అయిన సమయానికి, విదేశాలు వెళ్ళేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మీ యొక్క గొప్పతనంను సంఘంలో అందరూ చెప్పుకుంటారు. మీరు సంఘంలో గొప్ప వ్యక్తిగా, గొప్ప శక్తిగా కూడా నిలబడగలుగుతారు. రాజకీయ రంగంలో ఉన్నవారు ప్రజల కోసం మీ వంతు సహాయ సహకారాలను అందిస్తారు. మీ యొక్క రాజకీయ రంగంలో కూడా మంచి గుర్తింపుని తెచ్చుకునేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగనే కొత్త పరిచయాలు కూడా ఏర్పడుతుంటాయి. ఈ కొత్త పరిచయాల వల్ల కూడా మీకు మంచి సహాయ సహకారాలు అందుతాయి. నూతన వ్యవహారాల్లో మంచి పేరు పొందుతారు. నూతన వ్యవహారాలన్నీ కూడా ముందుకు సాగుతాయి. గవర్నమెంట్ ఉద్యోగంలో పనిచేస్తున్న వారికి కొంత అనుకూలంగా ఉంటుంది. శత్రువులు కూడా ఏర్పడటం జరుగుతుంటుంది. స్త్రీ సౌఖ్యం ఉంటుంది ఈ రాశి వారికి ఈ మాసంలో. అంటే మీకు రావాల్సిన మొండి బాకీలన్నీ కూడా సరైన సమయానికి వసూలవుతాయి. మీకు ఆర్థికపరమైనటువంటి సహాయ సహకారం ఉంటుంది. పెద్ద పెద్ద సమస్యల నుంచి పరిష్కరించుకోగలిగినటువంటి శక్తి మీకు ఉంటుంది. మీ తెలివితేటలతోటి ప్రతి ఒక్క సమస్యను కూడా సునాయాసంగా పరిష్కరించుకోగలుగుతారు. వృత్తిపరంగా మంచి, ఉద్యోగపరంగా మంచి స్థానాన్ని అధిరోహించడం జరుగుతుంది. వ్యాపారస్తులకు ఊహించిన దానికన్నా ఎక్కువ ధనలాభం కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి ఈ మాసంలో. ప్రయాణం వలన కొంత లాభాలు కూడా కలిగేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. ఆదాయం కలిసి వస్తుంది. అనుకున్న ఆదాయం కన్నా ఎక్కువ వచ్చేటువంటి సూచనలు ఉన్నాయి. విదేశాలకు వెళ్ళి అక్కడ స్థిరపడాలి అనుకునే వారికి తప్పకుండా అవకాశాలు వస్తాయి. అలాగే విదేశాల్లో వ్యాపారం చేయాలి అనుకునే వారికి కూడా మంచి వ్యాపారం చేసేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి. మంచి లాభాలను కూడా పొందగలుగుతారు. ప్రేమ వ్యవహారాలన్నీ కూడా ఒక కొలిక్కి వస్తాయి. ప్రేమలో ముందంజ వేస్తారు. పెద్దల యొక్క సహాయ సహకారాలు తీసుకుంటారు. పెద్దలను ఒప్పిస్తారు కష్టపడి. పెద్దల వల్ల మీకు వివాహం అయ్యేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి.
వివాహం కోసం ప్రయత్నం చేసే అమ్మాయిలు విదేశాల్లో ఉండే అబ్బాయిలతో వివాహం అయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే పురుషులకు విదేశాల్లో ఉండేటువంటి అమ్మాయిలతో కూడా వివాహ సంబంధ బాంధవ్యాలు ఏర్పడతాయి. తప్పకుండా మీకు అన్ని విధాలుగా వివాహ సంబంధాలు ఏర్పడేటువంటి సూచనలు, శుభకార్యాలు జరిగే సూచనలు కూడా ఈ మాసంలో కనిపిస్తున్నాయి. మీరు ఎటువంటి పనినైనా నిర్భయంగా మీ తెలివితేటలతోటి పూర్తి చేయగలుగుతారు. అలాగే స్పోర్ట్స్ రంగంలో ఉన్న వాళ్ళకు కూడా మంచి అవార్డు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి. అలాగే రేసులు, బెట్టింగ్లు వాటి జోలికి వెళ్ళకండి, కొంత ధననష్టపోయేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో. అలాగే విదేశాలలో సంపాదించిన సంపాదన తల్లిదండ్రులకు పంపిస్తారు. అలాగే కొంత వృద్ధులకి వృద్ధాశ్రమాలకు కూడా సహాయం చేయడం కూడా జరుగుతుంది. మీ యొక్క డబ్బుని సద్వినియోగపరచుకోగలుగుతారు. పెద్ద పెద్ద వాళ్ళతోటి కొంత సహాయ సహకారాలు అందుతాయి. పెద్దవాళ్లతో కలిసి నడిచేటువంటి సూచనలు కూడా కనిపిస్తున్నాయి ఈ రాశి వారికి ఈ మాసంలో. ఈ రాశి వారు ఇంకా అధికమైనటువంటి ఫలితాలను పొందడం కోసం, ఈ రాశి వారిలో మంచి గొప్ప పేరు ప్రఖ్యాతలు, భోగభాగ్యాలు అనుభవించడం కోసం, భార్యాభర్తల అన్యోన్యతగా ఉండడం కోసం, కుటుంబం అంతా శాంతియుతంగా ఉండడం కోసం శుక్ర భగవానుణ్ణి మీరు ప్రతిరోజు ఒకసారి పూజ చేయండి. అలాగే మహాలక్ష్మి తల్లిని మీరు అష్టోత్తర శతనామాలతోటి ప్రదోష కాలంలో పూజ చేయండి. అలా చేయడం వల్ల, లక్ష్మీనారాయణని దర్శించడం వల్ల అద్భుతమైనటువంటి ఫలితాలు మీకు వచ్చేటువంటి సూచనలు కనిపిస్తున్నాయి ఈ సింహరాశి వారికి. సర్వే జనా సుఖినో భవంతు. ఎంతమందో పితృదోషాలతోటి చాలా బాధపడుతుంటారు. ఎక్కడికో వెళ్ళి పితృదోషాలకి పరిహారం చేసుకుంటానికి వెళ్తుంటారు, చాలా ఖర్చు అవుతుంది. అలాంటి వారికి పితృదోషాలు పోవడానికి మన దగ్గర పితృదోషాలు పోయేటువంటి ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే కాలసర్పదోషం, మహాకాలసర్పదోషం, కాలసర్పదోషం కోసం శ్రీకాళహస్తి వెళ్ళి వస్తుంటారు, పూజలు చేస్తుంటారు. అలాగే ఈ కాలసర్పదోషం పోవడానికి కూడా, మహాకాల సర్పదోషం పోవడానికి కూడా మన దగ్గర ఆయిల్స్ ఉన్నాయి. చాలా విలువైన ఆయిల్స్, చాలా పవర్ఫుల్ ఆయిల్స్ అన్నమాట. వీటిని వాడటం కూడా మీకు మహాకాల సర్పదోషం పోయి పుత్ర సంతాన యోగం ఏర్పడేటువంటి సూచనలు ఉన్నాయి. అలాగే మీకు ఎవరన్నా బ్లాక్ మ్యాజిక్ చేస్తున్నా, మీ మీద ఎటువంటి నెగిటివ్లు ఉన్నా, ఎటువంటి ఇబ్బందులున్నా ఇవన్నీ పోగొట్టడానికి బ్లాక్ మ్యాజిక్ ఆయిల్స్ మన దగ్గర ఉన్నాయి. అలాగే మీ మీద ఉన్నటువంటి నెగిటివ్లు పోగొట్టుకుంటానికి, పిచ్చి పిచ్చి కలలు, పిచ్చి పిచ్చిగా బాడీ పెయిన్స్ ఇలాంటివన్నీ పోగొట్టుకుంటానికి కూడా బాడీ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. జాయింట్ పెయిన్స్కి సంబంధించినటువంటి ఆయిల్స్ ఉన్నాయి. అలాగే మీకు షుగర్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, థైరాయిడ్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, తర్వాత మీకు బాడీ వెయిట్ లాస్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, లంగ్స్కి సంబంధించిన ఆయిల్స్ ఉన్నాయి, హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా మీకు కాపాడేటువంటి హార్ట్ చక్రకు సంబంధించినటువంటి ఆయిల్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయి. ఈ పిల్లలు చదువులో వెనకబడిపోతున్నారా? అయితే పిల్లలకి చదువులో మంచి జ్ఞాపక శక్తి రావడానికి, పిల్లలు మంచి ర్యాంకులు పొందడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. ఇవి కాకుండా మనకి జ్ఞాననేత్రం అంటే థర్డ్ ఐకి సంబంధించినటువంటి కాన్సన్ట్రేషన్కి రావడానికి సంబంధించినటువంటి ఆయిల్స్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉన్నాయి. మీకు ఏది కావాలన్నా కూడా నా నెంబర్కి సంప్రదించండి, తప్పకుండా నేను మీకు పంపించగలుగుతాను. సర్వే జనా సుఖినో భవంతు.